హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మనం ఓ అద్భుతమైన విజయం కథ గురించి తెలుసుకోబోతున్నాం. ఒక చిన్న గ్రామంలో పుట్టిన బాలుడు భారతదేశ ఐటీ రంగాన్ని మారుస్తాడని ఎవరూ ఊహించలేదు. 1.87 లక్ష రూపాయలు పెట్టుబడి నుంచి బిలియన్ల కంపెనీ HCL. ఆయన ఎవరో తెలుసా? శివ నాడార్. ఆయన ఎలా ప్రారంభించారు? HCL ఎలా అంతటి ఘనత సాధించింది? ఈ స్టోరీ మీకు నిజంగా ఇన్స్పిరేషన్ అవుతుంది. చివరి వరకు తప్పకుండా చూడండి. శివ నాడార్, HCL వ్యవస్థాపకుడి విజయం కథ. ప్రమాదం, పట్టుదల, విజయం. భారత టెక్ ప్రపంచాన్ని మార్చిన శివ నాడార్ కథ. ప్రారంభ జీవితం. శివ నాడార్ 1945 జులై 14న తమిళనాడులోని తూతుకుడి జిల్లా ముల్లిపదుక్కం అనే గ్రామంలో జన్మించారు. అతని కుటుంబం విద్యకు ప్రాధాన్యత ఇచ్చే కుటుంబం. తండ్రి సత్యమూర్తి నాడార్, తల్లి వామాసుందరి దేవి. నాడార్ తన ప్రాథమిక విద్యను కారైకుడిలోని టౌన్ హయ్యర్ సెకండరీ స్కూల్లో పూర్తి చేశారు. అనంతరం కోయంబత్తూరులోని PSG college of technology నుండి ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్లో పట్టా పొందారు. కెరీర్ ప్రారంభం. స్నాతకోత్తర విద్య పూర్తి చేసిన తర్వాత అతను DCM Delhi cloth మరియు జనరల్ మిల్స్లో తొలిసారి ఉద్యోగంలోకి ప్రవేశించాడు. అక్కడే అతనికి కంప్యూటింగ్ రంగం గురించి అవగాహన ఏర్పడింది. 1970వ దశకంలో భారతదేశంలో కంప్యూటర్లు అరుదుగా ఉండేవి. అయితే నాడార్ భవిష్యత్ IT విప్లవాన్ని ముందే ఊహించి 1976లో తన స్వంత కంపెనీని స్థాపించాలని నిర్ణయించుకున్నారు. HCL జననం. 1976లో శివ నాడార్ తన ఐదుగురు మిత్రులతో కలిసి హిందుస్థాన్ కంప్యూటర్స్ లిమిటెడ్ HCLను స్థాపించారు. మొదట్లో మైక్రోప్రాసెసర్ ఆధారిత కంప్యూటింగ్ పరికరాలను అభివృద్ధి చేయడంపై దృష్టి సారించారు. మొదటి సంవత్సరంలోనే 1,87,000 రూపాయలు పెట్టుబడి ద్వారా కంపెనీని ప్రారంభించారు. అప్పటికి భారత్లో కంప్యూటర్ టెక్నాలజీ గురించి పెద్దగా తెలియదు. కానీ నాడార్ కలలే భవిష్యత్ మార్గాన్ని చూపించాయి. 1978లో HCL తన తొలి స్వదేశీ కంప్యూటర్ను అభివృద్ధి చేసింది. 1980లో HCL సింగపూర్లోకి విస్తరించి తొలి అంతర్జాతీయ బ్రాంచ్ను ఏర్పాటు చేసింది. HCL మరియు భారతదేశ IT విప్లవం. 1990లలో భారత ప్రభుత్వం లిబరలైజేషన్ విధానాలను అమలు చేయడం, ఆర్థిక సంస్కరణలు రావడంతో భారత IT పరిశ్రమకి కొత్త మార్గాలు తెరుచుకున్నాయి. శివ నాడార్ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని HCLను భారతదేశం ప్రధాన IT సేవల కంపెనీగా మార్చారు. 1991లో HCL technologies ఏర్పాటైంది. ఇది ఇప్పుడు భారతదేశంలోని అతిపెద్ద IT సేవల సంస్థలలో ఒకటి. ERP, BPO, IT infrastructure management వంటి విభాగాల్లో విస్తరించింది. గ్లోబల్ కంపెనీలతో భాగస్వామ్యాలు కుదుర్చుకుని అమెరికా, యూరప్, ఆసియా మార్కెట్లలో తన సత్తా చాటింది. శివ నాడార్ విజన్ మరియు ఫిలాంత్రఫీ. IT రంగంలో విజయాలు సాధించిన తర్వాత నాడార్ తన సంపదను భారతదేశ విద్యారంగ అభివృద్ధికి వినియోగించాలని నిర్ణయించుకున్నారు. 1994లో శివ నాడార్ ఫౌండేషన్ స్థాపించి విద్య కోసం విరాళాలు అందజేయడం ప్రారంభించారు. SSN College of Engineering, Shiva Subramanian Nadar కాలేజ్ను స్థాపించి ప్రతిభగల విద్యార్థులకు స్కాలర్షిప్లు అందిస్తున్నారు. విద్యను, పరిశోధనను ప్రోత్సహించేందుకు విపరీతంగా ద్రవ్యముద్రణ చేస్తున్నారు. అవార్డులు మరియు గౌరవాలు. శివ నాడార్కు భారతదేశం నుండి ఎన్నో గౌరవాలు లభించాయి. 2008లో పద్మభూషణ్ అవార్డు అందుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఐటీ రంగంలో అత్యంత ప్రభావవంతమైన వ్యాపారవేత్తగా గుర్తింపు పొందారు. 2022 నాటికి నాడార్ భారతదేశంలో అత్యంత ధనికులలో ఒకరిగా నిలిచారు. $30 బిలియన్కు పైగా నికర ఆస్తి కలిగి ఉన్నారు. శివ నాడార్ ఒక సాధారణ గ్రామీణ బాలుడి నుండి భారత ఐటీ రంగాన్ని రూపుదిద్దిన దిగ్గజంగా మారారు. HCLను స్థాపించి భారతదేశాన్ని టెక్నాలజీ రంగంలో ముందుకు నడిపిన ఆయన విజయం ప్రతి యువ పారిశ్రామికవేత్తకు స్ఫూర్తి. విద్యారంగానికి చేసిన సేవలు, భారత ఐటీ రంగాన్ని ప్రపంచ స్థాయికి తీసుకెళ్లిన దృష్టికోణం నాడార్ను ఒక లెజెండరీ లీడర్గా నిలిపాయి. కొత్త మార్గాలు అన్వేషించడానికి భయపడకండి. విజయం ఎప్పుడూ కొత్త ఆలోచనలను ఆలింగనం చేసుకునే వారికి వస్తుంది. శివ నాడార్ ముగింపు. ఇది మాత్రమే కాకుండా శివ నాడార్ విజయాన్ని సాధించిన తర్వాత కూడా విద్య కోసం తన సంపదను అంకితం చేశారు. SSN College of Engineering, Shiva Nadar Foundation ఇవన్నీ ఎంతో మందికి అవకాశాలు కల్పిస్తున్నాయి. ఒక చిన్న గ్రామం నుంచి బిలియన్ డాలర్ కంపెనీ స్థాపించి భారత ఐటీ రంగాన్ని మార్చిన శివ నాడార్ కథ నిజమైన ఇన్స్పిరేషన్. ఇలాంటి గొప్ప విజయగాథలు ఇంకా చాలా ఉన్నాయి. మీకు ఇవి నచ్చితే మా ఛానల్ Stoic Secrets తెలుగుని సబ్స్క్రైబ్ చేయండి. మరి మీ అభిప్రాయాలు కామెంట్ చేయండి. మీకు ఈ స్టోరీ ఎలా అనిపించింది? ఇంకో అద్భుతమైన స్టోరీతో త్వరలో కలుద్దాం. Until then, keep learning, keep growing.